నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి నమస్కారం అండి గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అక్కడికి చెప్తా నమస్తే మెళ్ళ గుల్చీటం మాత్రమే కాదు బాబుకి నువ్వే పెట్టాలంటూ నీకెవ్వరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య సత్య మీ చేతిలో ఉన్న లెటర్ లో జయదేవి ఒప్పుకుంటున్నారని రాసుంది మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవికి మద్దతుగా సైన్ చేయడం రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకుపోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఎదుటి చేయాలన్నా మందికి అదే ఎక్కువ నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది ఏంటి సే నూట నలభై కదా చెప్పన్నా ఏం చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నర్సింహ రెడ్డి నేను అత్రేత్రితో ఇంజనగోలు వినిపడినాదని గుడిసి నుండి బయటకొచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిసినరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సానా ఉన్నాయి అలా కాడ హిందిలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు చెక్ పోస్ట్ కాడ ఎవరో ఏమన్నారా అని ఆరాధిత్తేమగారని తెలిసినది పక్కుంటే నువ్వు ఒక్కడి యో బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో భయలక్షన్ నియోజమానికి అన్ని మోస్తావుగా ఆఖర్సరిగా కాల్ చేసి మురుగో జై చెప్పు రెడ్డి బ్రహ్మన్న నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి నేను నేనొక్కడినే కాదు ఇక్కడున్న నలభై మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మొరిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు కోలా ఏమండే అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

బ్రహ్మ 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 అంటావు కానీ జరిగింది చెప్పవేంట్రా ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాస్తారు అతను శివ ఆడే ఆడే కాలభైరవుడు కొంచెం కూడా ఆలోచించకుండా మొత్తం అందరినా కొంతమంది కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా సార్ లెక్క పెట్టే గ్యాప్ ఇవ్వలేదు బ్రహ్మ గ్యాప్ ఏసీ వరంగారు స్పాట్కి పంపించండి వెంట్రుకు దొరికినా కొండను చుట్టేయచ్చు చెప్పు సుదాకర్ ఓకే సార్ సుధాకర్ రిపేర్ రిపోర్ట్ చేస్తారు సార్ టూ కిలోమీటర్ రేడియస్ లో సెక్ చేసిన అక్కడ ఏం దొరకలేదు సార్ ఎట్ బుల్లెట్ కేసింగ్ వెపన్స్ ఎనీథింగ్ మెటల్ డిటెక్టర్ పెట్టి మరీ చెక్ చేస్తాం సార్ అబ్సెల్యూట్ నథింగ్ సార్ ఐ థింక్ వై ఆర్ మిస్కేర్ ఎయిట్ సార్ హిందరిజిత్ ఏంటీయా చెప్పు ఎంతసేపు ఏంటి అక్కడ న్యూస్ ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు మెంట్లోడ్ అయినా అయ్యి ఉండాలి లేదా బ్రహ్మ ఒక మ్యూజిషన్ అయినా అయి ఉండాలి మ్యాచ్ అయ్యే క్లీన్ చేసిన మైదానం ఉంది అక్కడ ఏ ఏ ఏ ఏం చెప్తున్నావయ్యా అంటే అంటే అసలు అక్కడ శవాలు అవి ఏవి తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీ సీన్ ఇక్కడ వేసిన సీలు వేసినట్టే ఉంది వీడియో లేదు కాబట్టి సరిపోయింది లేదంటే బకరాలు అయ్యి ఉండేవాళ్ళు ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్ళతో చూసి చేయండి వెదిగించాలి కానీ పదండే